మా సోదరుడు సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా ఆలూరు నియోజకవర్గం బీజేపీ నాయకులు వెంకటరమణ గారికి, మా సోదరుడు రంజిత్ రంజిత్ గారికి, ఇంకా వేదిక అలంకరించిన మా సోదరి మనులు, సోదరులు, డైరెక్టర్లు, ఆలూరు నియోజకవర్గం నుండి వచ్చిన ఆరు మండలాల నుండి వచ్చిన మండల కన్వీనర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరికి కూడా, ఇంకా ఎవరినైనా మర్చిపోయింటే తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే మీ అందరూ చూసాకే అదొక రకమైన ఉత్సాహం వచ్చింది. మరి ఈ రోజు ఎలక్షన్ వచ్చింది ఏమోనంత ఆనందంగా పండుగ వాతావరణంగా ఉంది. మరి ఈరోజు సామాన్యమైన కుటుంబంలో నుండి వచ్చిన మన వెంకటేశ్ అన్న ఎన్నో పదవులు అనుభవించారు. ఎందుకంటే ఆ అన్న ఒక వెనుకబడిన కులము అని అని అనేవాళ్ళు కూడా లేరు. ఎందుకంటే అంత మర్యాదగా అంత ఇదిగా ఉండే ఆ అన్నకు మేము ఎప్పుడు కృతజ్ఞతలు. ఎందుకంటే నేను ఆస్పరికి జెడ్పీటీసీగా పోటీ చేయాలన్నప్పుడు నాకు ఎంతో అక్కడ ఉన్న ప్రజలు, ముందుగా వెంకటేష్ అన్న చాలా మంది నాకు సహకరించి నన్ను ఒక జెడ్పీటీసీగా అక్కడ అవకాశం కల్పించినందుకు అన్న ఈ రోజు మీకు ఈ పదవి రావడం నిజంగా మాకు ఎంతో ఆనందంగా, మేము ఎంతో గౌరవిస్తున్నాము. ఎందుకంటే అన్న వెంకటేష్ అన్న మండలి కన్వీనర్గా, ఎంపీపీగా, సర్పంచ్గా ఎన్నో పదవులు అందించారు. ఒక మండలముకే అంకితం కాకుండా నియోజకవర్గానికి రావడం నిజంగా మాకు ఈరోజు ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే మేము చాలా కష్టపడినారు, చాలా మంది పార్టీ కోసం పనిచేసినారు, మాకు ఏ పదవి రాలేదు అనుకోవద్దండి. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది ఒక్కొక్కసారి. నేను నా ఉదాహరణకు నన్నే తీసుకోండి, మా నాన్న ముప్పై సంవత్సరాలుగా పార్టీకి పనిచేశారు. మా నాన్న ఏ పదవులు జెడ్పీటీసీ వరకే ఉన్నారు, ఏ పదవులు కూడా రాలేదు. మా నాన్న చనిపోయిన తర్వాత కూడా నేను పదహారు సంవత్సరాల తర్వాత నాకు ఈ వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ రావడం జరిగింది. మరి అందరూ ప్రతి ఒక్కరు పార్టీకి పనిచేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. ఇంకొకటి ఆనందదాయకం ఏమంటే ఇన్ఛార్జిగా ఒక మహిళలకు వచ్చింది. ఇంతమంది మహిళలు ఈరోజు డైరెక్టర్లు రావడం అంటే ఎంతో శుభదాయకం. ముందుగా జ్యోతక్కకి అందరూ thanks చెప్పాలి. మహిళలకు ప్రాధాన్యత ఇచ్చింది ఇద్దరమే ఉండేవాళ్ళం స్టేజ్ పైన, ఇద్దరం జ్యోతక్క నేను మాత్రమే ఉండేవాళ్ళం. ఈ రోజు ఇంతమంది మహిళలు మాతో పాటు ఉన్నారంటే నిజంగా ఎంతో ఆనందదాయకం. ప్రతి ఒక్కరు కూడా మహిళలు ముందుకు రావాలి. ఫస్ట్ మా సోదరుడు చెప్తున్నా నేను, మా సోదరులు ఫస్ట్ మహిళలు బయటకు తీసుకురాలి. ఇంతమంది ఇప్పుడు ఏడెనిమిది మంది తొమ్మిది మంది వరకు ఉన్నారు. ప్రతి ఒక్కరు మహిళలకు, ఎందుకంటే రిజర్వేషన్ వస్తుంది, రిజర్వేషన్ వచ్చి మహిళలకే ప్రాధాన్యత ఉంటుంది. మా అన్న ఏడుస్తారు ఇంకా.
మేము కింది పోతామంటున్నారు అన్న, అంత పని చేయొద్దండి. మీరు మా వెనకుంటేనే మేము ముందుంటాము. ఖచ్చితంగా మీ మీ ద్వారానే మేము నడుస్తాము, కానీ మేము సొంతంగా నడుస్తాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు. మా సోదరులందరికీ, సోదరి మనులందరికీ కూడా నా నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
Thanks.